Welcome back. వేట నిషేధ సమయంలో విడుదల చేసే మత్స్యకార భృతి విడుదల కాకపోవడంతో శ్రీకాకుళం జిల్లా మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వేటకు వెళ్లకపోవడం వల్ల ఉపాధి లేక కుటుంబం వల్లే పరిస్థితి రాక సతమతమవుతున్నారు. తమకు మత్స్యకార భృతి ఇప్పించాల్సిందిగా కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లాలో 193 కిలోమీటర్లు పొడవైన సముద్ర తీరముంది. 11 తీర ప్రాంత మండలాల్లోని 104 గ్రామాల్లో పూర్తి స్థాయిలో మత్స్యకారులు నివసిస్తున్నారు. మొత్తం 1.12 లక్షల మంది చేపల వేట, అమ్మకం, పెంపకంపైనే ఆధారపడుతున్నారు. వీరిలో అధిక శాతం వేటపైనే బతికేది. ముఖ్యంగా సముద్రంపైకి వెళ్లేవారు 20,000 మందికి పైగా ఉంటారని అధికార వర్గాల అంచనా. జిల్లాలోని ఇచ్చాపురం మండలం డొంకూరు గ్రామం మొదలు రణస్థలం మండలం కోస్ట వరకు ప్రతి గ్రామంలోనూ సంప్రదాయ మత్స్యకారులు వేటను సాగిస్తున్నారు. వేసవిలో చేపలు గుడ్లు పెట్టే సమయంలో 61 రోజులు వేటపై సర్కారు నిషేధం విధిస్తుంది. దీంతో మత్స్యకారులకు జీవనోపాధి ఉండదు. వేటే జీవనాధారంగా ఉన్న కుటుంబాలకు నిషేధిత కాలంలో పోషణ కోసం ప్రభుత్వాలు భృతిని అందిస్తున్నాయి.
వేట నిషేధ సమయంలో మత్స్యకారులు ఏదైతే బ్యాన్ పీరియడ్ ఉందో ఈ 2 నెలల్లో వేట నిషేధ సమయంలో గత ఎన్టీఆర్ గారి ప్రభుత్వం నుంచి నేటి జగన్ ప్రభుత్వం వరకు మత్స్యకారులకి ఆ 2 నెలలు బ్యాన్ పీరియడ్లో మత్స్యకార భృతి అనేది కాల సమయంలో అందింది. కానీ నేటి ప్రభుత్వం మరి ఏర్పడి 2 నెలలు అయిపోయి మరి 3వ నెలలో కూడా వచ్చేస్తుంది. ఈసారికి మత్స్యకారుల భృతి అనేది ఈ మత్స్యకారులందరికీ అందవలసిన పరిస్థితి. అయితే నేటి వరకు ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు.
దశాబ్దాల నుంచి వేటకు వెళ్లే మత్స్యకార కుటుంబాలకు 2,000 రూపాయలు, బియ్యం, నిత్యావసర సరుకులను ప్రభుత్వం అందించేది. గత వైసీపీ సర్కార్ మత్స్యకారులకు 10,000 రూపాయలు ఖాతాల్లో వేసింది. గత ఎన్నికల్లో కూటమి నేతలు మత్స్యకారులకు 20,000 రూపాయల వరకు అందిస్తామన్నారు. వెంటనే మత్స్యకార భరోసా అందించేందుకు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. 10,000 నుంచి 20,000 రూపాయలకు పెంచి ఇస్తామన్న ఆశతోనే తామంతా కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడ్డామన్నారు.
వేటకి వెళ్ళక 3 నెలలు మత్స్యకార భరోసా వేట నిషేధం టైంలో 3 నెలలు ఈ డబ్బుల కోసం మేమందరం కూడా వేచి చూడడం జరుగుతుంది. మాకు ప్రతి ఒక్కరు కూడా బ్యాంకులకు వెళ్తున్నాము, బుక్కులు తిరిగేస్తున్నాము, మత్స్యకార భరోసా అయితే పడట్లేదు. ప్రతి ఒక్కరం కూడా పస్తులుండి ఏవో గంజి పాకాలు, ఉప్పుని చేప తినుకొని బతుకుతున్నామండి. సార్, ప్రభుత్వం దయించి మత్స్యకార భరోసా మత్స్యకారులకి వేయవలసిందిగా కోరుకుంటున్నాము.
వలస జీవితాలకు ఆశగా కనిపిస్తోంది మత్స్యకార భరోసా. అయితే 2 నెలల క్రితమే తమకు డబ్బులు అకౌంట్లో పడాల్సి ఉందని అంటున్నారు మత్స్యకారులు. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం ప్రకటించినట్టు 20,000 రూపాయలు అందించాలని కోరుతున్నారు.